ఒక్కరికి పెడతాం. ర్యాలీ ఎక్కడి నుంచి జరగాలి, ఎలా జరగాలి అన్న తిరుపాలన్న వస్తాడు, అశోక్ అన్న అందరూ కూర్చొని మన గ్రామస్తులు అందరితో మాట్లాడి ప్రత్యేకంగా మన మండలం గళం ఎలా వినిపించాలంటే ఏ విధంగా ర్యాలీ చేస్తే ఎలా అర్థం చేసుకుంటారు అనే విధంగా ఉండాలి. మనం విన్నపమే కానీ డిమాండ్ కాదు. మన ప్రభుత్వం, మనం ఎన్నుకున్న ప్రభుత్వం, మన అభ్యర్థన, అయ్యా మేము ఈ మండలం లేకపోతే ఇలా నష్టపోతున్నాము అని తెలియపరచడమే. మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా తెలియగలళ్ళు, ఆలోచిస్తారు, ఆదరిస్తారు, ఇలానే ఉంచుతారు. దానికి ఇబ్బందే లేదు. దానికి మనం గళం విప్పి మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ రావాలి. అది.
చేతనంత వరకు సహాయం చేస్తారు. ఖచ్చితంగా మనం సొంత కార్యక్రమాలు భావించి మనం సక్సెస్ చేసుకోవాలా. ఈ కార్యాచరణలో భాగంగా ఫస్ట్ కార్యక్రమం చలో నెల్లూరు అంటే కలెక్టర్ గారికి మన రిప్రజెంటేషన్ చేయడం. గ్రీన్స్ డే సందర్భంగా ఇంకా ఖచ్చితంగా వాళ్ళ నుంచి మనకి ఎకనాలజ్మెంట్ వస్తుంది, విజిట్ వస్తుంది, స్ట్రైట్ గా ఆయన బతికే అవకాశం ఉంటుంది మన సమస్యల మీద. అందువల్ల రాపూర్ నుంచి బయలుదేరే వాళ్ళందరూ ఎవరైనా కానీ పది గంటకల్లా ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీసు ముందర కలుసుకోవాలి. ర్యాలీ అని ప్లాన్ చేసేదానికి అవకాశం లేదు. ఎందువల్లంటే అది వన్ టౌన్ సీఏ గారు పర్మిషన్ ఇవ్వాలి, అవంతా కొంత ప్రక్రియ. రేపు ఉదయం జరిగే కార్యక్రమానికి అవన్నీ పర్మిషన్స్ అంటే వల్ల కాదు కాబట్టి మన మీద ఉన్నంతలోనే సర్దుబాటు చేసుకొని సక్సెస్ కావాలి. పది గంటకల్లా ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముందరికి వచ్చేసింది. మనం పది
తిరుపతి జిల్లాలో కలిపినారు. ఆ రోజు వెంకటగిరి ఎమ్మెల్యేగా రామనారాయణ రెడ్డి గారు, ఇక్కడ ఎంపీపీగా మా స్వర్గీయ చిరు బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకుని గట్టిగా స్వర్గీయ చిరు బాలకృష్ణారెడ్డి గారు ఈ మూడు మండలాలు నెల్లూరులో ఉండాలనే కోరికను మన్నించి రామనారాయణ రెడ్డి రామనారాయణ రెడ్డి సీఎం గారికి చెప్పి లాస్ట్ మూమెంట్లో ఈ మూడు మండలాలను నెల్లూరు జిల్లాలో ఉన్నట్టు చేశారు. ఈ రోజు వారి వారసులుగా మీ నాయన స్ఫూర్తితో మీ నాయన ఆత్మశాంతి చేకూర్చాలనుకుంటే ఈ మూడు మండలాల్ని ఆపించి మీ చిరస్థాయిలో మీ తండ్రి గారి పేరు నిలుపుతారని మరి మరి కోరుతున్నాను.
ఫస్ట్ ఫస్ట్ మా అశోక్ రెడ్డి గారి విక్టరీ ఇదే. ఫస్ట్ పొలిటికల్ లో రాజకీయంగా ఫస్ట్ విక్టరీ ఇదే కావాలని అనుకుంటున్నాం. రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచడం అనేది మా రెడ్డి గారు ఫస్ట్ విక్టరీ. రేపు కార్యాచరణలో భాగంగా రేపు కలెక్టర్ గారు కలుస్తున్నాం. గ్రీవెన్స్ డే ఖచ్చితంగా ఆయన మెమరాండం ఇచ్చి మన బాధలు సమస్యలు అని చెప్పుకుంటాం. ఎల్లుండి రాపూర్లో అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన నాయకుల ఆధ్వర్యంలో భారీతో ర్యాలీ చేస్తాం. ఆ ర్యాలీ తగ్గకూడదు, చూపించాలా, కరువా కన్నా తెచ్చుకోవాలా. అది మీరు చెప్పండి, మేము చేస్తాం.
చార్జెస్ ఈ ర్యాలీ అనేది రాపూర్ జరుగుతుంది కూడా జరుగుతుంది. ఆ విధంగా జరగాలి ఖచ్చితంగా.
సార్, ఒక
నెక్స్ట్ ఇంకో రోజు వీలైతే మీ ఆధ్వర్యంలో బంద్ కూడా చేస్తాం రాపూర్లో.
ఒక యంగ్స్టర్, ఒక నూతన ఒక అధ్యక్షుడు చేత వహిస్తే ఎలా ఉంటుందో మీరు చూపించారు సార్. మీ ముందు మీరు ముందు ఉండండి, మేము వెనుకుంటాం సార్. కొత్త నాయకుడు వచ్చాడని మేము చాలా గర్వపడుతున్నాం.
రక్తం ఉడుకు రక్తం చూపించాలా? మాకేమో ఆ కలువాయిలు వచ్చి ఉడు ఆ ముసలి రక్తం మాకు వద్దు, ఉడుకు రక్తం ఇది. ఈ ఈ మూడు రోజులు రేపటి నుంచి నిద్రాహారాలు ఉండదు. ఇరవై ఐదో తారీఖు cut off day gazette notification ప్రకారం ఇరవై ఐదో తేదీ లోపల మన విన్నపాల ద్వారా కానీ, ర్యాలీ ద్వారా కానీ, రిప్రజెంటేషన్స్ కానీ, రీసెర్చ్ పర్సన్ ద్వారా కానీ, పోస్ట్ బాల్ ద్వారా కానీ, జీమెయిల్ ద్వారా కానీ, రకరకాలుగా మన ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా కానీ, స్ట్రైట్ గా మన ముఖ్యమంత్రి గారు కానీ, మన అందరు కానీ మనం పంపించవచ్చు. పవన్ కుమార్ గారు కానీ, లోకేష్ బాబు గారు పంపించవచ్చు. ఈ కార్యక్రమాలు మన చెన్ను అశోక్ రెడ్డి గారి నాయకత్వంలో సక్సెస్ఫుల్ గా అవుతాం. మాకు చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా ఆయన వన్ ఇయర్ కొద్దిగా ఇబ్బంది అనుకున్నాం, ఇప్పుడు మేము ఇబ్బంది పడతాం అనుకున్నాం. ఆ అశోక్ రెడ్డి గారు గారు దేవుడు శక్తి సామర్థ్యాలు ప్రసాదించడం చాలా సంతోషపడుతున్నాం. చేస్తారు ఎవరు రావాలనేది పది గంటకే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావాలి కరెక్ట్ గా. రాకంటే టైం కట్ ఆఫ్ టైం అంతే. మీరు రండి, రాపూరు ప్రాణం, రాపూరు మనుగడ ఉండాలనుకుంటే రండి. వాడు చెప్పేది కాదని మీ వ్యక్తిగతంగా మీ ఇంట్లో కార్యక్రమం కాదు, పది మంది కుటుంబ కార్యక్రమం ఇది, మన జీవనాడి. ఈ మూడు రోజులు కష్టపడుకున్నామంటే చెట్టా పుట్టెత్తుకుని తిరుపతి పోవాలి ప్రతిసారి ఐదు బస్సులు మారి.
యువ నాయకులు అశోక్ గారు ఈ సంఘీభావానికి రావడం ఒక రకంగా ఒక మేలైన ఒక సభ, ఒక వెనుక ఒక అర్జునుడు భావం లాంటి వ్యక్తి మాకు రావడం కూడా మీరు అదృష్టంగా భావించి, ఇది కేవలం ఇది రాపూరు మండల సమస్య, ఎలాంటి రాజకీయ మన ప్రధాన కార్యదర్శి మనం చెప్పాడు మా మధురెడ్డి, ఎలాంటి రాజకీయ అతీత రాజకీయాలకి అతీతంగా, మతాల కుల మతాలకు కూడా అతీతంగా ఈ మన రాపూరు మండల ప్రజలకి మనం నెల్లూరు జిల్లాలో కల మనం కలిసి ఉన్నాం, కలదు సుఖం అనే ఉద్దేశంతో మనకున్న అన్ని అందుబాటులో ఉన్నాయి కాబట్టి, వసతులు మనకు అన్ని తెలుసు కాబట్టి అక్కడే ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు.
పార్టీలకు అతీతం,
దానికి ఇదొకటే కాదు, అన్ని పార్టీలు కూడా స్వాగతిస్తాం, ఒకరే కాదు అన్ని పార్టీల్ని స్వాగతిస్తాం. అందరూ రిటైర్డ్ రిటైర్మెంట్ అధికారులు, రైతులు, చాలా కర్షకులు ఉన్నారు, పేదవారు ఉన్నారు, మధ్యతరగతి వారు, అందరినీ కూడా కలుపుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇది మన గ్రామం విషయం, మన మండలం ఒక నెల్లూరు జిల్లాలో కాపాడుకొని మన దగ్గరలో ఉంటాం.
మండల విషయం.
నూట ఇరవై నూట పది కిలోమీటర్లు పోయే పరిస్థితి మనకెందుకు, అరవైలో ఉంటాం. దానికి మనకి ఈ రోజు ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు, అన్ని విషయాలు అందరికీ తెలుసు. ఈ రోజు మనకి మన అదృష్టం బాగుంది. ఈరోజు మనకి యువ నాయకులు మన చెన్ను బాలకృష్ణారెడ్డి గారి తనయులు అశోక్ కుమార్ రెడ్డి గారు తొలిసారిగా మండల అధ్యక్షులు కావడం, మన యువనాయకుగా మనకు రావడం, మనలో కలవడం, మనకు సంఘీభావం తెలవడం, అలాగే భాస్కర్ రెడ్డి సోదరులు అందరూ కూడా కలిసి ఆ కుటుంబ సభ్యులు మనకి పూర్తిగా ఇంత సంఘీభావం తెలిపినందుకు మన మీ అందరి తరఫున కూడా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చాలా మందిలో అందరు రాజకీయాల అనుభవం కలిగిన వాళ్ళు, మరియు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఏదో ఒక కోణంలో ఉన్నవాళ్ళు. కానీ మేము మాత్రం మొట్టమొదటిసారిగా మన ఊరి కోసం వచ్చిన వాళ్ళం, మన మండలం కోసం వచ్చిన వాళ్ళమే. మాకు ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, అసలు రాజకీయ కోణంలో ఏ దృష్టి లేదు. కానీ మొదటి నుంచి మేము ఒక ఒక పెద్ద అండ కోసం వెతుకుతున్నాం. ఈ రోజు మన చెన్ను అశోక్ రెడ్డి అన్న గారు మా కోసం వచ్చారు, మా ఊరి కోసం వచ్చారు, మా అందరి కోసం వచ్చారు. ఈ ఇక్కడి నుంచి మా ప్రయాణం ఇంకా ఒక లెవెల్లో ఉంటుందని మేము ఆశిస్తున్నాం. మనం నెల్లూరు జిల్లాని సాధిస్తాం ఒక నమ్మకం కూడా మనం వచ్చింది. Thank you.
Okay Suhil bhai, Suhil bhai చిన్న క్వశ్చన్. మీరు ఫ్లెక్సీలో ఉన్న నాయకులు రావాలన్నారు కదా, వచ్చారు కదా ఇప్పుడు.
మన కోరిక అదే, మొదటి నుంచి కోరిక.
చెప్పు చెప్పు.
ఏ కోరిక అంటే మనం ఎంత తిరిగినా మన ఇక్కడ ఫ్లెక్స్ లో ఉన్న నాయకులు మన తోడుంటే మా బలం ఏ వేరేగా ఉంటది.
ఆ ఫ్లెక్సీలో ఉండింది ఆయనే కదా, ఆ సారే కదా ఉండింది ఫ్లెక్సీలో.
వచ్చే అదే చెప్పాను కదా, అది అది వచ్చాను కాబట్టి, అన్న వచ్చాడు కాబట్టి మేము సంతోషంగా ఉన్నాను చెప్పాము.
ఇప్పుడు వచ్చారు, చెప్పు, అది కూడా చెప్పు. అది
అన్న వచ్చాడు, మేము సంతోషంగా. పొద్దున్న కూడా పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అడిగారు, వాళ్ళు మద్దతు ఈయనన్నారు, కామెంట్ గా చెప్పేశారు.
ఓకే ఓకే
వాళ్ళకు అవసరం, అన్న మా కోసం సంఘీభావం తెలిపడానికి వచ్చాడు, ఇప్పుడు మాకు మద్దతు ఇచ్చినట్టే.
ఓకే.
మాకు ఎవరు మద్దతు ఇచ్చినా వాళ్ళ నాయకత్వంలో మేము వెనకుండి మేము నడుస్తాం.
రాపూరు మండల నాయకులు మాకు సపోర్ట్ చేసే చాలు, ఇంకా బయట నుంచి పైన వచ్చి రావాల్సిందా, మండల నాయకులు సపోర్ట్ చేసే చాలు.
సంపూర్ణ సంఘీభావం తెలుపుతూ నేను కూడా ఈరోజు రిలే రిలే నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. రేపటి నుంచి కార్యాచరణ ఏంటి అనేది అందరితో డిస్కస్ చేసి మా అందరితో డిస్కస్ చేసి ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనే దాన్ని కార్యాచరణ చేసి అందరినీ కలుపుకొని మనం ఈ రాపూర్ని ఏ విధంగా కాపాడగలుగుతాం. గతంలో దివంగత నేత మన బాలకృష్ణారెడ్డి గారు, మా నాన్నగారు ఏ విధంగా పోరాడారో వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఏ విధంగా ఈ జిల్లా ఈ మూడు మండలాలని తిరుపతి జిల్లాలో కలపకుండా ఏ విధంగా ప్రయత్నించారో అదేవిధంగా మనం కూడా ఈసారి పోరాడి మన మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఏ మనం ఏ విధంగా మనం ఏ విధంగా రాపూర్ని నెల్లూరులోనే ఉంచేటట్టు చూసుకోవాలో దాన్ని దానికి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది ఆయన సహకారాలతో ఖచ్చితంగా చేస్తాం.
సార్ ఇంకో క్వశ్చన్, ఈరోజు వైసీపీ వాళ్ళు కేక్ కట్ చేశారు సార్, ఇక్కడ వాళ్ళు నిరసన చేశారు. వీళ్ళు మన జేఏసీ వాళ్ళు వచ్చి అడిగారు, దానికి అనుకూలంగా మీరు వచ్చారని కొంతమంది అనుకుంటున్నారు సార్.
దానికి మీ ఉద్దేశం?
దా- దానికి అనుకూలంగా అని కాదు, నేను నేను రావాల్సి కొద్దిగా లేట్ అయింది.
ఆ,
నాకు ఆరోగ్యం ఆరోగ్యం సరిగ్గా లేనందువల్ల నేను రాలేకపోయినాను ముందు.
ఆ.
ఏదో ఈరోజు ఆరోగ్యం ఎట్లున్నా కానీ వచ్చి చేయాలనే ఉద్దేశంతోనే నేను వచ్చింది. ఈ మూడు రోజులు ఖచ్చితంగా నా సహాయ సహాయ- నా సహ సహాయ సహకారాలు అందిస్తూ ఏ విధంగా ముందుకెళ్ళాలనేది అందరితో మాట్లాడి తెలియజేస్తున్నాను.
నేరుగా ఫిష్ మార్కెట్ నుంచి అంత సమయం అక్కర్లే, నేరుగా మనం స్ట్రైట్ వెళ్ళిపోతాం. అక్కడ పార్కింగ్ లో చూసుకొని వెహికల్స్ పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్ మీట్ అయ్యి కంప్లీట్ చేసుకోవాలి.
గౌరవనీయులు
వేసాను.
స్వర్గీయ శ్రీ చెన్ను బాలకృష్ణారెడ్డి గారి రాజకీయ వారసులుగా నూతనంగా రాపూర్ మండలానికి అధ్యక్షులై ఈరోజు రాపూర్ మండలంలో కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలన్న ప్రధానమైన లక్ష్యంతో మేము చేస్తున్న మా దీక్షకి మద్దతుగా ఈరోజు మా సోదరులు గౌరవనీయులు చిన్న అశోక్ రెడ్డి గారు రావడం నిజంగా మా అందరికీ అభినందనీయం. ఎందుకంటే గతంలో చెన్ను బాలకృష్ణారెడ్డి గారంటే రాపూర్ మండలానికి ఒక పెద్ద దిక్కుగా ఉండేవారు. ఆయన మరణం ప్రజలందరూ కూడా తీరని లోటు. మేము ఒక తండ్రి సమానులైన మాకు ఆయన కోల్పోవడం చాలా రాపూర్ మండల ప్రజల దురదృష్టంగా కూడా భావించాం. అప్పుడు గతంలో గత ప్రభుత్వంలో మన మూడు మండలాలను కూడా తిరుపతిలో కలిపినప్పుడు అప్పుడు స్వర్గీయ బాలకృష్ణారెడ్డి గారు పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం ముందు ఒక దీక్ష చేపించారు. ఆ దీక్షలో నేను కూడా పాల్గొన్నాను. అప్పుడు కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరం పాల్గొన్నాం. అప్పుడు మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారు అప్పుడు మన వెంకటగిరిలో శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయన సహారంతో ఈ బాలకృష్ణారెడ్డి గారి ఒక సహారంతోనే ఆ రోజు మన మూడు మండలాలు కూడా మన నెల్లూరు జిల్లాలో కొనసాగామంటే ఆ రోజు బాలకృష్ణారెడ్డి గారు చేసిన కృషి, ఆయన చేసిన ప్రయత్నమే ఈ రోజు రాపూర్ మండలం ఇప్పటి వరకు కూడా మనం అందరూ నెల్లూరు జిల్లాలో కొనసాగుతున్నామంటే ఆ రోజు బాలకృష్ణారెడ్డి గారు చేసిన కృషి వల్లే, రామారెడ్డి గారు సహారం వల్లే అది సాధ్యమైంది. ఈ రోజు అదే స్ఫూర్తితో, అదే ఒక బలమైన ఒక లక్ష్యంతో ఈ రోజు కొన్ని చెన్ను కుటుంబ సభ్యులు ముందుకు రావడం అభినందనీయం. ఎప్పుడు కూడా చెన్ను కుటుంబ సభ్యులు ప్రజల పక్షాన ఉంటారు అనడానికి మరోసారి ఇది రుజువయ్యింది. ఎప్పుడు కూడా చెన్ను కుటుంబ సభ్యులు మొదటి నుంచి కూడా వాళ్ళు ప్రజల పక్షాన్ని, ప్రజల గొంతుగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ పార్టీలను ఉన్నాయి ప్రజల పక్షాన వాళ్ళు ఉంటారని మరోసారి మా సోదరులు అశోక్ రెడ్డి గారు రుజువు చేశారు. కాబట్టి దే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పారు, నీ జీవితంలో నీకు ఇష్టం లేని వాళ్ళు ఎవరు అని అడిగితే ఆయన ఒక మాట అంటాడు, కృతజ్ఞత లేని వాళ్ళు అంటే నాకు ఇష్టం లేదని అంబేద్కర్ చెప్పాడు. రాపూరు మండల ప్రజలందరూ కూడా చిన్న కుటుంబం పట్ల కృతజ్ఞత చూపిస్తాం, భవిష్యత్తులో చూపిస్తామని ఈ సభ ద్వారా, ఈ మీడియా ద్వారా నేను స్పష్టం చేస్తున్నా. రాపూరు మండల ప్రజల హృదయాల్లో చిన్ను కుటుంబం ఎప్పుడు చెరగని ముద్ర వేశారు బాలకృష్ణారెడ్డి గారు. అదే విధంగా ఆయన కుమారుడు మా సోదరులు కూడా ఈ రోజు ముందుకొచ్చి రాపూరు ప్రజల గొంతుగా నేను ఉంటానని ముందుకొచ్చారంటే ఖచ్చితంగా మండల ప్రజలందరూ కూడా ఆ కుటుంబాన్ని కృతజ్ఞతగా కృతజ్ఞతగానే ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళ అడుగులో అడుగై ముందుకు నడుస్తాం. జై భీమ్, జై జీవన్.
ఎల్లుండి భారీ బంద్ ర్యాలీ ఉంది. మీ ఆధ్వర్యంలో మీరు ముందుండి చేయండి సార్, మేము అందరం వస్తాము. రాపూర్ ప్రజల మంది అందరూ ఉన్నాము సార్. ఓటర్ రావడానికి, నాయకుడు రావడానికి.
రాజాన్నకేరా.
రాపూర్ మండల ప్రజలందరూ అంటే మండలం వైడ్గా ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా రేపు ఉదయం ఏడున్నర నుంచి ప్రతి ఒక్కరూ బయలుదేరి మన నెల్లూరు కలెక్టర్ ఆఫీస్ గేటు దగ్గర అందరం కలుసుకుంటాము. బస్సుల్లో వచ్చేవాళ్ళు శక్తి శక్తి లేని వాళ్ళు బస్సులో రావచ్చు, బళ్ళు పెట్టుకుని వచ్చేవాళ్ళు బళ్ళు పెట్టుకుని రావచ్చు. ఎలాగైనా సరే మన మండలం కోసం మనం ప్రతి ఒక్కరం కలెక్టర్ గారికి మన గళం వినిపించాలి. మన బాధ్యతారహితమైనటువంటి ఈ రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో పది మంది వస్తారా, ఒక్కరు వస్తారా, వంద మంది వస్తారా మీ ఇష్టం. రాపూర్ మండలం నుంచి పది గంటల కల్లా మన నెల్లూరు కలెక్టరేట్ వద్ద ప్రతి ఒక్కరూ ఉండాల్సిందిగా కోరుతున్నాము. ముందడుగులోనే ఉంటుంది కానీ వెనకడుగు వేసే అవకాశం ఏమి ఉండదు. కొన్ని ఆరోగ్యరీత్యా కారణాల వల్ల రెండు రోజులు డిలే కావడం జరిగింది. అంతేగాని రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలనే గళం మన యువ నాయకుడు అశోక్ రెడ్డి ముక్త కంఠంతో చెప్పడం కూడా జరిగింది, కొనసాగడం కూడా జరుగుతుంది. పార్టీలకు అతీతంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, వైసీపీ అనే పార్టీ అనే పదం లేకుండా ముక్త కంఠంతో పార్టీలకు అతీతంగా.
చేసి పంచాయతీలు అందరూ మద్దతు ఇచ్చి ఆ రోజు తిరుపతి రెడ్డి గారు స్వయంగా వచ్చి ఎంఆర్ఓ గారికి అందరూ ఉత్తర్వులు ఉత్తర్వులు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ సంతకాలు చేసిన ఉత్తరాలు అన్ని అర్జీ అర్జీలు అన్ని ఎంఆర్ఓ గారికి అందజేయడం జరిగింది. అదే తర్వాత రోజు కొవ్వొత్తులతో ప్రతి గ్రామ పంచాయతీలో కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలియజేశాం. అంతేకాని మేము చేయకుండా మాత్రం ఏమి లేవు ఇక్కడ. ఈ కొద్ది గ్యాప్ ఏంటంటే ఆరోగ్యరీత్యా రానందు రానందువల్ల కొద్ది గ్యాప్ వచ్చింది. ఈ రోజు నుంచి మూడు రోజులు దగ్గరుండి ఏ ఏం చేయాలనేది చేసి చూపిస్తాము.